ఒరే సీను, వంశీ, రేపు చెల్లు వస్తుంది, కత్తులు మొత్తం దాచేయండి.
అన్నా అన్నా ఏంటన్నా ఏంటన్నా?
ఇంట్లో బ్లేడ్ ముక్కలు కూడా కనిపించకూడదు. ఒరే గడ్డాలు ఏంటంటే రా, తీసుకోండి.
అలాగేనా?
ఎలాంటి ఎలాంటి.
గడ్డం తీసినా పర్లేదు, మీసం మాత్రం ముట్టుకోకురా బాబు.
అప్పుడెప్పుడో పాండవులు ఆయుధాల్ని జమ్మి చెట్టు మీద దాచారంట, మనమేమో కొబ్బరి చెట్టు మీద దాస్తున్నాం.
క్షమించండి రా, చెల్లి వచ్చిన ప్రతిసారి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాను రా.
ఈ ఊరి కోసం జనం కోసం మీరెంతో చేశారు, మీకోసం ఈ మాత్రం చేయలేమా?
అన్నయ్య, చెల్లితో పాటు పిన్ని వస్తుంటావా?
చిన్నప్పుడే చెల్లిని పిన్ని తీసుకెళ్లిపోయిందిరా. చెల్లి అప్పుడప్పుడు వచ్చింది కానీ పిన్ని ఎప్పుడూ రాలేదు. ఈసారి కూడా వస్తున్న నమ్మకం నాకు లేదు.
అన్నయ్య
బంగారం
అన్నయ్య.
బాగున్నావా? బంగారం పిన్ని బాగుందా? పిన్ని వచ్చింది. రా పిన్ని, నువ్వు కూడా వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది పిన్ని.
ఒరే చిన్నన్నయ్య, నా పెళ్లి వరకు ఆగలేవా? లవ్ అంట, వెంటనే పెళ్ళంట.
అది కాదురా, నువ్వు డాక్టర్ అవ్వాలి, నీకు డాక్టర్ వెతకాలి, చాలా టైం పడుతుంది. అందుకే నేను.
ఓకే. ఏంటంజీ బాగా చిక్కిపోయావు?
తిండి తగ్గించేసానమ్మా.
రామ్మా.
మన ఇల్లు చూస్తుంటే నాకు చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయి అన్నయ్య.
నిన్న మేము కొబ్బరి చెట్టు మీద దాచిన చూస్తే ఇంకేం గుర్తుకొస్తాయో. ఎవడో తొక్కాడు.
మూసుకున్నాడా?
అలాగే.
ఆగిపోయావేంటి? రామ్మా.
నేను రాను.
ఏమ్మా ఏమైంది?
హారతి లేకుండా ఆడపడుచు గుమ్మం దాటుతుందా?
ఎందుకు దాటుతుంది?
వదనా.
హారతిచ్చే దాటిస్తాం.
ఏంటొదినా, పెత్తనం అంతా నీదేనంట? నువ్వేం చెప్పినా మా అన్నయ్య వింటాడంట. ఎవరైనా నీ తర్వాతనే అంట.
నా తర్వాత కాదమ్మా, ఎవరైనా మీ అన్నయ్యకి నీ తర్వాతే.
అన్నయ్య, నాన్న మళ్ళీ మన ఇంటికి వస్తున్నాడు.
ఏమ్మా
నాకు చాలా సంతోషంగా ఉంది.
అంటే?
అదే అన్నయ్య, పుట్టబోయే నా మేనల్లుడి రూపంలో.
ఉట్టి మాటలతో సరిపెట్టుకోకు, డాక్టర్వి కదా, నువ్వే చూసుకోవాలి.
అలాగే తల్లి, నేనే చూసుకుంటా. వావ్, సూపర్ అదినా, చాలా బాగుంది.
అంతా మీ అన్నయ్య టేస్టే.
ఏంటి కత్తి ఇక్కడ పెట్టావు?
అన్నయ్య, ఈ కత్తి ఏంటి?
ఈ కత్తి మీ వదిన కడుపుతో ఉంది కదా, పడుకునేటప్పుడు చెయ్యి ఎక్కడ వేస్తానని అక్కడ పెట్టుకుంది.
అయితే
వంశధార వ్రతం అని ఓ వ్రతం, అది మధ్యలో పెట్టుకుని మొగుడు పిల్లలు పడుకుంటే కత్తి లాంటి పుడతాడు.
అయినా సరే ముందు దీన్ని బయట పారేయ్.
అలాగే. ఓకే, ఇప్పుడు సంతోషమా? పరేషన్ బయట.
సత్య,
నువ్వు ఇక్కడ రావే. ఇక్కడ కత్తి ఎలా వచ్చింది?
డొక్కలు గుద్దుతావు, అన్నీ దాచేసావు. పొరపాటున 10 మంది కత్తులతో వస్తే ఒక్క కత్తైనా ఉండాలి కదరా మొగడం.
ఇది కత్తి కాదా?
ఈసారి కూడా టెండర్ మనకే రావాలి.
బావా బావా, వీరాగాడి చెల్లెలతో గుడికెళ్తున్నాడట. చెల్లెలు ఉండగా వాడు ఏం చేయలేడు. వాడు ఏం చేయడానికి ఇదే కరెక్ట్ టైం బావా.
దిగమ్మా.
నమస్కారం అండి.
నమస్కారం.
బాబు నమస్కారం.
నమస్కారం అండి.
సత్యమ్మ గారు బాగున్నారా?
బాగున్నానండి.
పూజారి గారు, ఈ చీర స్వామి దగ్గర పెట్టి అభిషేకం చేయించి చెల్లి చేతుల మీదుగా అమ్మాయికి ఇప్పించండి.
అయ్యా అలాగే అలాగేనండి.
పూజారి గారు, అభిషేకానికి ఎంతసేపు పడుతుంది?
అయ్యా 4 నిమిషాలు పడుతుంది.
ఏంటి రాంగ్ ఫేసులు తగిలాయా?
అటు చూడు,
నాకు తెలుసు, వాళ్ళ సంగతి చూడు. ఎవరైనా మిగిలారా?
మిగులుతారా?
హారతి తీసుకోండి బాబు.
ఇలా ఎంత బాగుందో.
సత్యమ్మ, పెళ్లి చేసుకొని సిటీలో సెటిల్ అయిపోతావా, లేకపోతే ఇక్కడ హాస్పిటల్ పెట్టి మాకు సూట్లు పడుతావా?
చూడన్నయ్యా.
సత్యమ్మ గురించి ఇంకో మాట మాట్లాడితే నీ పేకొస్తా.
ఏడ్చేలా కనుక అప్పారా?
తెచ్చింది నీకు కాదు వేరాకి.
ఆహా,
ఆహా, మీ మా పర్యం కాదు.
అందరూ తీసుకోండి. రేయ్, ఇది నువ్వు చేసావా? మా చెల్లి చేసింది. రేయ్, మొత్తం పట్టుకురా.
ఇదిగో వేరా.
ఇగో రే, ఇది పట్టుకోరా.
పట్టుకున్నా.
నా కొడక్క, మేమంతా గుడికి వెళ్ళామని వెంకటరాయుడు మనుషులకి ఎందుకు చెప్పారా? చెప్పు చెప్పు. ఇన్నాళ్ళు మా ఇంట్లో ఉంటూ మాకే ద్రోహం చేస్తావా? చెప్పరా నా కొడక, చెప్పు చెప్పు.
అన్నయ్య రా. పెద్దన్నయ్య,
ఏంటి బంగారం?
ముందు నువ్వు కిందకి రా.
ఏంటమ్మా ఏమైంది?
వీడేం చేశాడో తెలుసా నీకు? ఈ ఇంట్లో ఏం చూడకూడదు అనుకున్నానో అదే చూశాను. రక్తం వచ్చేట్టు కొడుతున్నాడు అన్నయ్య. వీడు కూడా నాన్నలా తయారవుతున్నాడు. పెద్దన్నయ్య చూడు ఎంత శాంతంగా ఉన్నాడో. నువ్వు ఉన్నావు. ఇక నేను ఉండలేను, వెళ్ళిపోతాను.
బంగారం, వానికి ఎప్పుడు ఎవరిని కొట్టడు, నేను చెప్తున్నానుగా.
అయితే నా మీద ఒట్టేమను.
ఒట్టు చిన్నప్పుడే వేసాను కదమ్మా.
నువ్వు వేసావు సరే, చిన్ననే వేయలేదుగా. ఇక తను గొడవలకి వెళ్ళడని నువ్వు హామీ ఇస్తున్నావుగా. ఆ మాట నీ మీద ఒట్టేసి చెప్పమను, అప్పుడు ఉంటా. ఏంట్రా ఆలోచిస్తున్నావు? వే.
చూస్తావేంట్రా? వెయ్.
సత్య, నువ్వు టెన్షన్ పడుకో. నా మీద ఒట్టేయించుకున్నానుగా, ఇక తన గొడవలకి వెళ్లకుండా నేను చూసుకుంటాను. ఇక నవ్వు నవ్వు.
అదేంటి ఒట్టు నీ మీద ఎంచుకున్నావు?
నాకేమైనా పర్వాలేదు, కానీ నీకేమైనా అయితే నేను తట్టుకోలేను.
నేను ఎంత అదృష్టవంతుణ్ణి.
వాడు చచ్చాడని చెప్తావనుకుంటే చావ కొట్టాడని చెప్పడానికి వచ్చావా?
పెనిమిటి పెంకులో పోస్తే నీళ్లు, శంకల్లో పోస్తే తీర్థం. ఆ వీరగాణ్ణి నువ్వు చంపితే మగాడివి, ఇంకొకళ్ళతో చంపిస్తే నేననను. ఏరెవరైనా అంటే వినలేను. అందుకే పెనిమిటి, పసుపు కుంకాలతో పోతున్నాను అనుకుంటున్నావా? పగ్గతో పోతున్నాను. వీరాగాణ్ణి చంపి నా ఆత్మకి శాంతి కలిగించు. నేను చేస్తే పగ్గతోనైనా వాణ్ణి చంపుతా.